కాలవటం అయితే అయిపోయినాయి. మంచి రుచిగా బాగుంది చేప. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు కూడా అయితే ఏటకైతే వచ్చాము. అంటే పని లేదు కాబట్టి ఏటకైతే వస్తూ ఉంటాం అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూసినట్టే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు ఏం చేపలు పడతాయో తెలియదు. వేరే ప్రాంతానికైతే వచ్చామన్నమాట. ఈరోజు చేపలు అయితే కదులుతూ ఉన్నాయి. ఏం చేపలు పడతాయో తెలియదు.
వల అయితే వేస్తున్నాం ఇప్పుడు. కంప చేప అయితే గదగద అంటుంది. ఫస్టే పట్టేసింది. కంప మంది ఉంది. తిరిగి నీళ్ళ కనబడిపోతుందో
ఏమో చల్లగా బొమ్మలు ఉంటాయి. అర్థం చెట్ల వల్ల ఆ పక్క ఈ పక్క ముళ్ళు రాలిపోయి ఉంటున్నాయి.
చేపలన్నీ వెళ్ళిపోయిన పాటేస్తున్నారు. చేపలన్నీ వెళ్ళిపోయిన పాటేస్తున్నారు. అబ్బా, అన్నీ వెళ్ళిపోయినాయి. ఇక్కడికి వచ్చే లేట్ అయ్యా.
వెళ్ళిపోయినాయి చేపలన్నీ. ఎంత టైగర్ పీసా ఇసిరి. అబ్బో పెద్దదే పడింది. రొయ్యలు జిలేబులు ఈరోజు కాల్చుకొని తినాలన్నమాట. చాలా రోజులైంది కాల్చుకొని తిని. ఈత చెట్టు పూత చూడు ఎట్ట పూసేస్తుందో.
చిక్కా ఎత్తుకోరా. ఈడేమో బడకపోయా ఫస్ట్ వాళ్ళకి, ఆడ పోయిన పట పడ్డాయి.
అక్కడైతే పడినాయి చేపలు. జిలేబు గొరకలు, మొయ్యి చేప అది పడింది.
జిలేబీ మొయ్యి చేప ఒకటి పడింది.
అబ్బా
మొయ్యి చేప ఎన్ని కనిపిస్తున్నాయో కనిపించలేదను. ఇగో పెద్ద
జిలేబీ కొరకులు అయితే అక్కడ పట్టుకొని అయితే వచ్చాము. ఇక్కడికైతే కాల్చుకుందామని. ఒకటి
ఇది
అంటే ఇక్కడ ఫస్ట్ వేసాం కదా వాళ్ళ, ఇక్కడైతే పడలేదు. ఆ సైడ్కి వెళ్ళి వేసుకొచ్చాం అనమాట. తెల్ల చేప అయితే పడింది.
పడింది. అదొకటే సరిపోద్ది కూరకైతేను. అంటే ఫస్ట్ చెప్పాం కదా ఈ కాల్చుకో తిని చాలా రోజులైందని అని
అందుకని ఈరోజు కాల్చుకొని ఎట్టయినా పట్టుకొని కాల్చుకొని తినాలని వచ్చాం అనమాట ఈరోజు.
వచ్చాం.
సరిపోయా నీళ్ళల్లో కట్టేస్తుంది.
సరిపోతాయిలే. కొరవ నీళ్ళలో కట్టేసి
ఇది రేపు కూర అనమాట.
రేపు కూరకది
వేసేస్తాం కదా,
పుల్లలు పుల్లలు పెట్టి బాగా మండుకుంటుంది.
ఉప్పు రాసుకుంటే
ఆ కింద తుక్కు రాసుకుపోయిందంటే ఇక మండుకోబోతులే.
ఉండండి ఉండండి వేస్తా. ఒక్క అగ్గిపుల్ల ఉన్నింది, మండతుందో మండదా అనుకున్నాను, ఎట్టా మండింది. చూసుకోవాలా ఇంటి దగ్గర.
చూసుకొని రావాలి ఎప్పుడైనా. ఇప్పుడు
ఉన్నాయి కావాలనుకున్న కొత్త అగ్గి పెట్టి అయిపోయా, ఉంది కావాలనుకున్నా.
ఒకవేళ దాంట్లో అగ్గిపుల్ల లేకపోతే వరదాగా వేస్ట్ అయిపోదా?
ఆరిపోయింది అనుకో గాలికి వేస్ట్ అయిపోయింది.
ఎట్నో ఆరిపోకపోతే సరిపోయా.
తంపటేయాలి ఇప్పుడు.
ఈసారి జిలేబీలు తంపటేయాల.
కొండ తెచ్చి కొండలో తంపటేయాలి. వేసేస్తా,
వేసి బాగా తిరగేసేసి మనం లేక లేక మంట వేసుకుంటే నిప్పు కోసం వచ్చాం. బండ్లు ఆయిల్ అయిపోయిందంటే ఎవరు కూడా. ఎప్పుడైనా సరే కాలువకి వచ్చినప్పుడు ఈ విధంగా కాల్చుకొని తింటారు అన్నమాట చేపలు అప్పుడప్పుడు. అంటే మనం ఎప్పుడు ఒక తడవ కాబట్టి కాలుస్తున్నాం చేపలు. అప్పుడైతే మొయ్యి చేపలు, ఎంటకాయలు, రొయ్యలు కాల్చుకొని తినేసేది. కాలిస్తే భలే టేస్టీగా ఉంటుంది.
తిరగబెట్టి ఆమె కాలుస్తా ఉండు.
తిరగబెట్టేసిన బాగా
శాఖ
మంట అయితే బాగా మండుతూ ఉంది.
కట్లకి మటుకు దిగులేదు.
ఈడ కట్లకి దిగులు ఉండదులే. అప్పుడు అంతకుముందు ఇదే విధంగా చేసేది
చేపలు కాల్చుకొని తిని నీళ్ళు తాగేసి వెళ్తా ఉండదా.
అని వెళ్తూ ఉండేది.
అందుకని ఈరోజు కాల్చుకొని తింటున్నాం అనమాట. చాలా రోజులైంది నేను. కాలిపోయినాయా? కాలిపోతే తీసేసి అయితే
చేపలు కాల్చుకొని ఈ రేవులు ఏమో పడలా. ఏడే వలేసి ఏడే కాల్చుకొని తిందాం అనుకున్నాము, అయినా పడలేదన్నమాట. ఏడ చేపలు వేరే దగ్గరికి అయితే వెళ్ళాం,
ఏరే దగ్గర పట్టుకొచ్చి మళ్ళీ ఏడే కాల్చుకొని తింటున్నాం.
ఏడ కాల్చుకుంటున్నాం. చేపలు అయితే రెడీ అయిపోయినాయి, కాలవటం అయితే అయిపోయినాయి. ఇప్పుడు వీటిని క్లీన్ చేసుకొని తినాలి.
కానీ పైనే అలాగా తాటాడు తీసేసుకోవాలన్నమాట.
బాగా కాలిపోయింది చేప,
చేప చెరో చేప దాంట్లో వేసుకొని తింటాం కాగితంలో. చేపలు అయితే కాల్చుకొని తినటం అయితే ఇదేనన్నమాట.
కాలుతుంది.
కాలుతుందా? ఒక చేపని ఇటు తీసుకోవటం, పైన బాగా ఉడికిపోతుంది కండ.
ఉడికిపోయింది బాగా కండ అయితేను, అంటే పుల్లలకు బాగా ఉడికిపోయింది అనమాట. మెత్తంగా ఉడికిపోయింది, ఉప్పుప్పంగా సప్పసప్పంగా బాగుంది రుచిగా.
సూపర్.
కాల్చుకొని తింటే మంచి టేస్టీగా బాగుంటుంది అనమాట చేప. బాగుంది. ఉప్పు చేప కాబట్టి ఉప్పు ఉప్పంగా బాగుందన్నమాట చేప అయితే. అట్టుందా?
బాగుంది. అంటే ఇప్పుడు కాల్చుకొని తింటే బాగుంటుంది అనమాట.
ఇన్నాళ్ళు నైట్ ఆటకి వెళ్ళినప్పుడు అట్లాగా కాల్చుకొని ఎంటకాయ అయినా చేప అయినా కాల్చుకొని తిని నీళ్ళు తాగి ఉదయం వచ్చేదన్నమాట వెళ్ళినప్పుడు. అట్లాగా
కింద అయితే కాలిపోతుంది చేతి పట్టుకుంటే.
తిని పట్టుకుంటా.
సూపర్.
మంచి రుచిగా బాగుంది చేప. ఇదండి ఈరోజు వీడియో అయితేను. చేపలు బట్టి చేపలు కాల్చుకొని తినే వీడియో అయితే చేసామన్నమాట ఈరోజు. ఈ రోజుకి వీడియో అయితేను. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.